విగ్రహం సాక్షిగా నాలుగు విషయాలు మీ ముందుంచేదానికి రావడం జరిగింది. మొదటిది ఓబీసీలు ఎస్సీల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రెండవది, నిన్ననే సుప్రీంకోర్టులో ఒక ఐఏఎస్ ఆఫీసరు శ్రీలక్ష్మి విషయం. మూడోది అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం తిరుపతి. నాలుగవది ఆర్టీసీ బస్టాండ్లు, తిరుపతి విమానాశ్రయం. కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని మార్చి ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఎస్టీలకు ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రిజర్వేషన్లు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు కావటం లేదు. ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగాలలో రిజర్వేషన్లు అమలు చేయటం లేదు. చంద్రబాబు నాయుడు కేవలం, మరి జగన్ బాబు కూడా కేవలం తన ఆస్తులు పెంచుకుంటున్నారే కానీ ప్రజల ఆస్తులను తగ్గిస్తూ పోతున్నారు. ప్రజల ఆస్తులను తగ్గిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు పెంచుకుంటూ పోతున్నాడు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు పెంచుకో, నాకేం అభ్యంతరం లేదు. జగన్ కూడా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి వాళ్ళ నాయన పేరు పెట్టి ఆయన ముఖ్యమంత్రిగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు. దీంట్లో అనుమానమే లేదు. లక్షలు కాకుంటే వేల కోట్ల రూపాయలు. ప్రజల ఆస్తులు మాత్రం అమ్మేస్తున్నారు, వీళ్ళ ఆస్తులు మాత్రం పెంచుకుంటున్నారు జగన్, చంద్రబాబు. వీళ్ళిద్దరి వల్ల నష్టం వస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు. నేను ఇది ఖండిస్తున్నాను చంద్రబాబు వైఖరిని, మరి జగన్ బాబు వైఖరులు. మరి నిన్న మొన్నట్లే చూసాం, పన్నెండు ఆర్టీసీ బస్ స్టాండ్లు అమ్ముకుంటున్నాడు. అవసరం ఏముందా బస్ స్టాండ్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి? ఏం అవసరం వచ్చిందా బస్ స్టాండ్లు అమ్మాల్సిన పని? తిరుపతి విమానాశ్రయం నేను తీసుకొచ్చాను, అంతర్జాతీయ విమానాశ్రయం. విమానాలు రానియటం లేదు. మరి అంతేకాదు, మూడు వేల ఎకరాల భూమిని అదానీకి ముట్ట చెప్పాలన్న ప్రయత్నాలు బాగా జరుగుతున్నాయి కేంద్రంలో. రాష్ట్ర ప్రభుత్వం కూడా సెల్యూట్ కొడతాం, దీన్ని నేను ఖండిస్తున్నా. మరి శ్రీలక్ష్మి అనే అధికారి పాపం, నేను ఇక్కడనే పనిచేసింది, ఆయమ్మ చాలా పెద్ద అధికారి అవుతుందని నేను అనుకున్నా, ఊహించా. ఈరోజు ఆమె జైలుకు పోయే పరిస్థితులు వచ్చేసాయి. మరి నేను సున్నితంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు, జిల్లాలో ఉన్న అధికారులందరికీ సూచన చేస్తుండా, శ్రీలక్ష్మిని మనసులో పెట్టుకోండి, మీ పరిస్థితులు కూడా అధ్వానం అవుతాయి. మీరందరూ మరి కొన్ని రంగుల జెండాలు జోబీలో పెట్టుకొని పనులు చేస్తున్నారు, మాకు తెలుసు. జాగ్రత్త, శ్రీలక్ష్మి లాగా మీరు నష్టపోకుండా జాగ్రత్త పడాలని తెలియజేస్తూ, అంతర్జాతీయ విమానాశ్రయం నేను తీసుకొచ్చాను, దానికి పునాది రాయి వేసే వేయించాను కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర. మరి వేసినటువంటి పునాది రాయిని తీసేశాడు చంద్రబాబు నాయుడు. అసలు చంద్రబాబు నాయుడు తిరుపతికి ఏం చేశాడు? ఒక్క విష్ణుప్రియ హోటల్ మాత్రం కట్టుకున్నాడు, ఇది మాత్రం శాశ్వతంగా కనపడతాం. విష్ణుప్రియ హోటల్ని ఇచ్చావే కానీ నువ్వు తిరుపతికి అంతర్జాతీయ విమానాశ్రయం నువ్వెందుకు ఆపావు? తిరుపతి క్రికెట్ స్టేడియం ఎందుకు ఆపావు? తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మీ వాళ్ళు ఎందుకు అమ్మాలనుకుంటున్నారు? పది రోజుల్లో క్లారిటీ చంద్రబాబు నాయుడు ఇవ్వాలని తెలియజేస్తూ, బస్ స్టాండ్లో అమ్మేదానికి లేదు, మేము ఒప్పుకోం, ప్రజా ఉద్యమాన్ని తీసుకొస్తాం. బస్ స్టాండ్లు ఏమాత్రం దాకినా కూడా లుల్లు వాడికి ఏందా ఇచ్చేది? బస్ స్టాండ్లు ఎందుకు ఇస్తారా మీరు? ఎవరు ఆస్తి ఇది? వేల కోట్ల రూపాయల ఆస్తులు. మరి వేల కోట్ల రూపాయల ఆస్తులు విమానాశ్రయాన్ని ఎందుకు అమ్ముతారు మీరు? దుర్మార్గం ఇది, అన్యాయం అని తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు బస్ స్టాండ్ల విషయంలోనూ, తిరుపతి విమానాశ్రయం విషయంలోనూ, అంతర్జాతీయ విషయంలోనూ ఖచ్చితంగా పది రోజుల్లో ఆయన బయటపడి చెప్పాలని తెలియజేస్తూ, లేకపోతే ప్రజా ఉద్యమాన్ని తీసుకెళ్తాం ప్రతి గ్రామానికి. Thank you. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి.